హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీకోసం మంచి టేస్టీ అండ్ అలాగే వెరైటీగా ఉండే ఒక రెసిపీతో అయితే వచ్చేసానండి. అదేంటా అనుకుంటున్నారా? ఆల్రెడీ మీరు చూస్తారు కదా, తాటి ముంజలండి. తాటి ముంజలతో కర్రీ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీలో ఎవరికైనా ఆల్రెడీ తెలుసుంటే మాత్రం కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. ఈ రెసిపీ చేయడానికి బాగా ముదురుగా ఉండే తాటి ముంజలే కావాల్సి ఉంటుందండి. లేతవి చేస్తే అస్సలు బాగోదు. అంటే బాగోదు అంటే ఎలా అంటే మీకు ఒక దోసకాయ కర్రీ చేసిన ఫీలింగ్ అయితే ఉంటుందండి. కాబట్టి తప్పకుండా మీరు చాలా ముదురుగా ఉన్న తాటి ముంజలను అయితే తీసుకోవాల్సి ఉంటుంది. వీటితో కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఇలా తొక్కంతా తీసుకుని దాన్ని చిన్న ముక్కల్లాగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈ కర్రీ అనేది మనకు చాలా ఈజీగా ప్రిపేర్ అవుతుందండి. అంతేకాకుండా తినడానికి కూడా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా ముదురుగా ఉన్నది ఇలా చక్కగా కట్ చేసేసి అన్నీ కూడా పక్కన పెట్టుకున్నామంటే ఇక కర్రీలోకి వెళ్ళిపోదాం. వీటిని నేను ఒక 4 తాటి ముంజలు మాత్రమే తీసుకున్నానండి. మీ క్వాంటిటీని బట్టి తీసుకోవాల్సి ఉంటుంది మిగతా వస్తువులన్నీ కూడాను. దీంట్లోకి ధనియాలు, అలాగే నువ్వులు, జీలకర్ర, జీడిపప్పు ఇవన్నీ కూడా వేసి చక్కగా సిమ్ ఫ్లేమ్లో మంచి ఫ్లేవర్ వచ్చే వరకు కూడాను మీరు ఫ్రై అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. మీరు చాలా సిమ్లో పెట్టి చక్కగా నిదానంగా వేపుకున్నారంటే అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇవన్నీ కూడా డ్రై ఫ్రై అయ్యే ఉండాలండి. వీటిని మనం పౌడర్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ ముక్కలకి నాకు ఇవైతే సరిపోతాయండి. మీ ముక్కల క్వాంటిటీని బట్టి తీసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ అయితే ధనియాలు, అలాగే జీడిపప్పు ఒక 5-6, దాంతోపాటు 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసాను. అలాగే నువ్వులు కూడా 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా చల్లార్చుకుని పౌడర్ అయితే చేసుకుందాం. సేమ్ ప్యాన్లోనే కర్రీ ప్రిపేర్ అయితే చేసుకుందామండి. ఈ కర్రీ కోసం మనకు 3 నుంచి 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే అవసరం ఉంటుందండి. అది వేసిన తర్వాత హీట్ అయిన తర్వాత చక్కగా దీంట్లోకి ఆవాలు, జీలకర్ర వేసుకోండి. ఆ తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ సన్నగా తరుక్కున్నది వేసుకోండి. నేను అన్నీ కూడాను నేను చెప్పాను కదండి, 4 తాటి ముంజలకి సరిపడా చేస్తున్నాను. ఈ ఆనియన్స్ అయితే కొంచెం పెద్ద సైజు అయితే 1 తీసుకోండి, చిన్నవి అయితే ఒక 2 ఆనియన్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే దీంట్లోకి హోల్ గరం మసాలా అంటే చెక్క, లవంగా, అలాగే బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత 2 లవంగాలు కూడా వేసుకోండి. ఆ తర్వాత 1 కప్పు నేను క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి, ఆనియన్ పేస్ట్ అయితే వేసాను. దాన్ని కూడా వేసి చక్కగా ఫ్రై అవ్వనివ్వండి. ఈ ఆనియన్ పేస్ట్ క్లిప్ మిస్ అయిందండి, మీరు దీంట్లో తప్పకుండా యాడ్ చేయండి. దానివల్ల ఏంటంటే మనకు కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ వస్తుంది. అంతేకాకుండా ఇది రోటీస్ అలా చపాతీకి కానీ రైస్లో కానీ అన్నిటికి కూడా బాగుంటుంది. ఫ్రై అయిపోయిన తర్వాత 1 table spoon ginger garlic paste కూడా వేసుకోండి. అది కూడా పచ్చి వాసన పోయిన వరకు చక్కగా ఫ్రై అయితే చేసుకోండి.
ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి, మరి హై ఫ్లేమ్లో అయితే పెట్టకండి. చక్కగా ఫ్రై అయిపోయిందని ఎలా తెలుస్తుందంటే చక్కగా కలర్ కూడా చేంజ్ అవుతుంది. అంతవరకు కూడా ఫ్రై అయితే చేసేసుకున్న తర్వాత దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోండి. అలాగే తగినంత సాల్ట్ అనేది ముందుగా కొంచెం తగ్గించి వేసుకోండి. ఆ లాస్ట్లో సరిపోతే చెక్ చేసి వేసుకోవచ్చు. దాంతోపాటు కారం అనేది వేసుకోండి 1 టేబుల్ స్పూన్. దీంట్లో కొంచెం స్పైసీ ఉంటే బాగుంటుందండి. ఒకవేళ ఇది కూడా మీరు కావాలి అనుకుంటే లాస్ట్లో చెక్ చేసి కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత మరొకసారి బాగా ఈ ఆనియన్ పేస్ట్లో కలిసేలాగా ఫ్రై అయితే చేసేసుకోండి. ఎందుకంటే ఇలా చేయడం వల్ల ఏంటంటే కొంచెం కలర్ అయితే వస్తుంది. లేదనుకుంటే మీరు టమాటాతో పాటు కూడా ప్యూరీతో పాటు కూడా చేసుకోవచ్చండి మిక్సీ జార్లో. నేనైతే 1 కప్పు టమాటా ప్యూరీ తీసుకున్నాను కదా, ఈ టమాటాలతో పాటు మీరు కారం, పసుపు, ఉప్పు వేసుకున్నా కూడా మంచి కలర్ అయితే వస్తాయన్నమాట. ఇది కూడా వేసిన తర్వాత బాగా పచ్చివాసన పోయిన వరకు కొంచెం ఫ్రై అయితే చేసేసుకుందాం. కొంచెం వాటర్ కూడా యాడ్ చేయండి, లేదంటే అడుగు పట్టేసే అవకాశం ఉంటుందన్నమాట. ఇది వేసిన తర్వాత మరొకసారి బాగా కలుపుకోండి. ఇక బాగా కలిపి మంచిగా ఉడుకుతుంది అన్నప్పుడు మనం దీంట్లోకి ముక్కలు అయితే యాడ్ చేసుకుందాం. తప్పనిసరిగా ఈ కర్రీ అయితే మీరు కూడా ట్రై చేయండి. సమ్మర్లో మాత్రమే దొరుకుతాయి కదా, అలాంటప్పుడు మంచిగా ఇలా టేస్టీ అయిన కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నామంటే ఒక స్పెషల్ కర్రీ తిన్న ఫీలింగ్ అయితే ఉంటుందండి. ఇక బాగా చక్కగా ఉడికింది కదా, ఇప్పుడు మనం ఈ ముక్కలను అయితే వేసేద్దాం. తప్పకుండా మీరు ముదురు అయితే వేయండి, అప్పుడే మీరు ఈ స్పెషల్ కర్రీని ఆస్వాదించగలరు. లేదనుకుంటే మాత్రం ఈ గ్రేవీతో పాటు ఈ లేత ముంజులు కూడా ఉడికిపోయి దోసకాయ కర్రీ తిన్న ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, చక్కగా బాగా మిక్స్ అయితే చేసేసుకున్నాం కదా. మరొకసారి మనం మూత అనేది పెట్టుకున్నామంటే ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడాను చక్కగా మన ముక్కలకైతే పట్టుకుంటాయండి. అలాగే కొంచెం మన ఈ ముంజలు అనేవి కూడా కొంచెం మగ్గుతాయన్నమాట. ఇక మళ్ళీ ఒకసారి మూత తీసేసి బాగా కలుపుకొని దీంట్లోకి ముందుగా ప్రిపేర్ చేసుకున్న పొడి ఏదైతే ఉందో ఆ పొడిని అయితే వేసుకోవాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, నేను 1 టేబుల్ స్పూన్ వేస్తేనే మనకు ఈ పౌడర్ అనేది ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వచ్చేసింది. అందుకని మీరు క్వాంటిటీని బట్టి మీరు ప్రిపేర్ చేసుకోండి. ఆ తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకున్నామంటే కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ ఉంటుంది. లేదు దగ్గరగా కావాలి అనుకుంటే మీరు అలా కూడా చేసుకోవచ్చు. లేదు కొంచెం గ్రేవీలా కావాలి, ఇది చపాతీలో కానీ లేదంటే పుల్కాలో కానీ తినాలి అనుకుంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదా రైస్లో కలుపుకోవడానికి కూడా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేయండి. లేదనుకుంటే కొంచెం దగ్గరగా ఉంది అంటే మీకు సైడ్ డిష్గా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా ఎంత చక్కగా కనిపిస్తుందో. కనిపించడమే కాదండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చాలా టేస్టీ అయిన కర్రీని మీరు కూడా కావాలి అనుకుంటే తప్పకుండా ఈ సమ్మర్లో ఒకసారి ట్రై అయితే చేయండి. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వచ్చే వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు.